ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో నేను ముందుకు వచ్చా. ఒక ఓకే ఫ్రెండ్స్, మన వీడియో వచ్చి మన రీసెంట్గా నాలుగు ఐదు రోజుల నుంచి వర్షాలు పడుతుంది కదా, వాటర్ ఫాల్స్ వెళ్ళి చూసే చూసేద్దామని ఇక్కడ నేను బయలుదేరాను. ఓకే ఫ్రెండ్స్, మనం వాటర్ ఫాల్స్కి అయితే బయలుదేరదాం. ఎలా ఉంది ఏంటనేది, టికెట్ల ప్రైస్ ఎంత, పార్కింగ్ ప్లేస్ ఎంత, మొత్తం ఏ సీజన్లో రావాలి అనేది మొత్తం వీడియోలో మొత్తం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వాటర్ ఫాల్స్కి బయలుదేరదాం. ఫస్ట్ అయితే మీరు చేయవలసిందల్లా, ఫస్ట్ అయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay, thank you. చూడండి ఫ్రెండ్స్, రీసెంట్గా వాన పడింది కాబట్టి నీట్గా క్లీన్గా ఉంది. మనం వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం, ఓకేనా? అయితే మనం పాలకొండ నుంచి వచ్చినట్టుగా అయితే పాలకొండ నుంచి మెట్టుగూడ వాటర్ ఫాల్స్కి దగ్గర దగ్గర పద్దెనిమిది కిలోమీటర్లు. ఓకే, మీరు కొత్తూరు నుంచి వచ్చినట్టుగా అయితే కొత్తూరు నుంచి మెట్టుగూడ వాటర్ ఫాల్స్కి దగ్గర దగ్గర ఎనిమిది కిలోమీటర్లు. ఈ వాటర్ ఫాల్స్ జంక్షన్ వచ్చి మెట్టుగూడ వాటర్ ఫాల్స్ అని టికెట్ తీసుకుంటే సరిపోద్దండి. ఇక్కడ దించేస్తారు. రోడ్డు పాయింట్లో ఉంది. ఇక్కడ నుంచి కొంత కొంత ట్రెక్కింగ్ చేయాలి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇక్కడైతే ఓపెన్ లేదు. మనం ఏంటంటే ఇది మా ఊరు వాటర్ ఫాల్సే కాబట్టి ఈ సైడ్ నుంచి వెళ్ళిపోవచ్చు. మీరు ఇక్కడికి వచ్చేవాళ్ళు మీకు పాటించవలసి సారీ సారీ ఇక్కడికి వచ్చేవాళ్ళు ఐటీడీఏ టూరిస్ట్ నుంచి స్పాన్సర్ చేసిందంటే మీరు చూస్తున్నది మనం ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దగ్గరలో Jagatpalli view point plus Sunnapuguda water falls, ఇంకా పొల్ల వ్యూ పాయింట్, ఇంకా దార్మల్లి వాటర్ ఫాల్స్, ఇంకా Irimandalam reserve view point, Adli view point, ఇంకా ఇవి గిరి విహార్, ఇంకా చాలా చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చినా సరే ఫుల్ సాటిస్ఫైడ్స్ అవుతారు. ఇక్కడ పార్కింగ్ విషయానికి వస్తే ఒక ఒక్కరికి ప్రవేశ రుసుము ఇరవై రూపాయలు. చూడండి, టూ వీలర్ అయితే పది రూపాయలు, three twenty, four wheelers twenty rupees. మీరు ఇక్కడికి వచ్చాక టికెట్ల కౌంటర్ ఇక్కడేనండి, ఇక్కడే తీసుకోవాలి టికెట్ కౌంటరు. ఓకే, ఇక్కడికి వచ్చాక మీరు ఈ మత్తుకు పాటించాలి. దయచేసి తుప్పల్లోకి అడవుల్లోకి వెళ్ళకండి, బీర్ సీసాలు ఇవి సీసాలు తేకండి, ఇంకా నాటలు కూడా, ఓకేనా? అయితే లోపలికి వెళ్ళి ఎలా ఉందో వాటర్ ఫాల్స్ ఎలా ఉందో, ఓన్లీ కింద వరకే వెళ్తాము, పైకి వెళ్ళట్లేదు. మొత్తం మూడు స్టెప్లు ఉంటాయి ఈ వాటర్ ఫాల్స్. మనం ఓన్లీ కిందదే చూసుకొని రిటర్న్ వచ్చేస్తాం. వా వాటర్ ఎంత వస్తు ఎంత వస్తుందో అని తెలియడానికి మనం వెళ్తున్నాము, పైకి వెళ్ళడం అయితే అవ్వదు. ఓకేనా? లైక్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఈ సైడ్ నుంచి వస్తే ఇలా కొంచెం చిన్న దారి ఉంటుంది, ఓన్లీ మా లోకల్స్ తిరగడానికేనండి ఇది. దయచేసి ఎవరు రాకండి, ముందు జాగ్రత్త చెప్తున్నాను, ఎవరు రాకండి. చాలా కఠినమైన దారి ఇది, ఎవరు రాకండి. ఓన్లీ మేము లోకల్స్ కాబట్టి మేము ఇట్లా వెళ్ళిపోతున్నాము. చేయండి, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ట్రెక్కింగ్ చేయాలన్నాను కదా, ఈ మొత్తం సీసీ రోడ్ అండి ఇది, ఏం కాదు, పర్వాలేదు, నడుచుకొని రావచ్చు. దగ్గరే దగ్గర దగ్గర ఒక నలభై మీటర్లు ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ అనుకోండి. ఓకేనా? చుట్టూ పచ్చని కొండల మధ్యన మన ప్రయాణం ఎలా ఉంది గాయ్స్? నచ్చితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. వాటరు ఈ నాలుగైదు రోజులు భారీగా వర్షాలు పడడం వలన వాటర్ అయితే ఫుల్ హెవీగా వస్తుందని చెప్పారు. అందుకే నేను ఈ ఉదయాన్నే నేను వెళ్తున్నా. ఏంటనేది అక్కడ వాటర్ నిజంగా వస్తుందా లేదా అన్నదానికి మనం చూడడానికి వెళ్తున్నాం. ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్. ఈ వాటర్ ఫాల్స్ వచ్చి పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం మెట్టుగూడ అనే గ్రామంలో ఉంది. ఓకే, మీరు రావాలనుకుంటే గూగుల్ మ్యాప్ కూడా సహకారం ఉంది. ఓకేనా? మనం ఆ సెంటర్ నుంచి వస్తే ఇలాగ వస్తామండి. మొత్తం పార్కింగ్ ప్లేస్ అండి, చూడండి, ఇది మొత్తం పార్కింగ్ ప్లేస్. ఇక్కడ ఒక ఒకప్పుడు ఇక్కడ కౌంటర్ ఉండేది, ఇప్పుడు కౌంటర్ అయితే తీస్తారు. మనం వెళ్తున్న ఎంట్రీ గేట్ అయితే ఇదే. ఓకే, మొత్తం ఇవన్నీ పార్కింగ్ ప్లేసే ఫ్రెండ్స్. ఓకే, మన బైక్ అయితే ఇక్కడ ఉంది. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. మనమైతే ఎంచక్క చకా చకా లోపలికి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్స్కి వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అదే అదే పాములు, జర్రెలు ఇవి చాలా ఉంటాయి. అందుకనే ప్రమాదకరమైన ఇది కీటకాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు అలా వచ్చి చూసి వాటర్ ఫాల్స్ చూసామా చేసామా అన్నట్టుగా ఉండాలి. ఎందుకంటే ఇది అడవిలో అడవిలో ఉండే వాటర్ ఫాల్స్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి పిల్లలు ప్లేయింగ్ గ్రౌండ్ అండి ఇది. ఓకే, ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందేమో, మనం లోపలికి వెళ్దాం. మీకు సౌండ్ వినిపిస్తుందో లేదో కానీ వాటర్ సౌండ్ అయితే ఫుల్ వినిపిస్తుంది నాకు. ఓకేనా, మనమైతే లోపలికి వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి సీతాఫలం. చూడండి, సీతాఫలం కాయలు కాసిందండి. ఇది జామ చెట్టు అండి. ఈ ఈ కొండ అన్నది మొత్తం మా బావాలేండి. ఆ పైన ఆ పైన కనిపిస్తుందా, అది మొత్తం సీపురు పంటే. అది సీపురు పంట, ఇవన్నీ మొత్తం సీపురు పంట వేసుకుంటుండ్రు. ఈ పైన కూడా సీపురులు వేస్తారు. ఇది మా అన్నయ్య వాళ్ళదే. ఓకే, మనమైతే దగ్గరలో ఉన్నాం. అప్పుడు ఈ రాయి అన్నది పైన ఉండేది. ఈ సీసీ రోడ్ చేసేటప్పుడు జేసీబీ దేంతో తవ్వారు కదా, అది పైన ఉండేది. తర్వాత కింద పడిపోయింది ఈ రాయి. చూడండి, ఎవరో రాశారు కానీ లక్ష్మీ గోవిందట, లవర్స్లు అనుకుంటా. చూడు, ఇక్కడ మళ్ళీ కుమార్ మధు అని రాస్తారు. మనమైతే వాటర్ ఫాల్స్కి నడిచి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత దూరం వచ్చాము. చాలా బాగుంది కదా, పచ్చగా ఉంది. ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఎవ్వరు లేరు. షార్ట్ కట్లో వచ్చేసా. మేము లోకల్ కాబట్టి ఇలాగ వచ్చేస్తాం. అదే బయట వాళ్ళకైతే ఇలా రావడానికి అవ్వదు. ఓకే, ఈ లాగ్ మీకు నచ్చుద్ది అనుకుంటున్నా. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అలా జాగింగ్ చేస్తూ ఇలాగ వచ్చేసా. రోజు ఇలా నడిస్తే సిక్స్ ప్యాక్లు వస్తాయి, మరి ఏం చేస్తాం. చూడండి, ఇక్కడైతే రాళ్ళ మీద కొన్ని విశ్రాంతి తీసుకోవడానికి కొన్ని కొన్ని ఇది చేస్తారండి. ఓకేనా? చూడండి, ఈ సిట్టింగ్లన్నీ ఐటీడీఏ నుంచి వచ్చినవేనండి. ఇవన్నీ ఐటీడీఏ. దయచేసి గమనించగలరు, నిఘాలో ఉంది. ఓకేనా? మెయిన్గా చేయవలసింది చూడండి, ఇవి చేయండి. రాళ్ళపై నుండి ఇవి ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఎవరైనా వస్తే ఇవి మట్టుకు ఖచ్చితంగా పాటించాలి. బెర్జి పై నుంచి వెళ్తాం. ఓకేనా? అన్నీ చూపించిన తర్వాత మీకు వాటర్ ఫాల్స్ చూపిస్తా. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, బెర్జి పై నుంచి మనం నడిచి వెళ్తున్నాం. ఎలా ఉంది గాయస్? వాటర్ ఫాల్స్ నచ్చిందా? ఎవరైనా రాకపోయే వాళ్ళు ఉంటే దయచేసి రావాలి. వాటర్ ఫాల్స్ రాకపోయిన వాళ్ళు ఉంటే దయచేసి రండి. ఫస్ట్ విశ్రాంతి భవనం వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఈ చెత్త చెత్త రాస్తారు లోపల. చూడండి, ఇక్కడ మొత్తం సిట్టింగ్కి మొత్తం మూడు ప్లేస్లు ఉంచారండి. ఇక్కడ నుంచి బయట చూద్దాం ఎలా ఉందో. ఓకేనా? మనం వచ్చే దారి అలాగండి వచ్చాము. చూడండి, ఇలా వచ్చాం. ఇవన్నీ మొత్తం ఇవన్నీ మొత్తం చీపురు పెంటలేనండి. చూడండి, వాటర్ అయితే ఫుల్ హెవీగా వెళ్తుంది. ఇంకా అక్కడ కూడా ఒక విశ్రాంతి భవనం కట్టారు. అక్కడి నుంచి వెళ్ళి కూడా చూద్దాం. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. వాటర్ అయితే అలాగ వస్తుంది. చూడండి గాయస్, వాటర్ అయితే ఫుల్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే రెండో విశ్రాంతి భవనంలోకి వెళ్తున్నాం. ఎలా ఉందో ఇక్కడ కూడా చూద్దాం, ఏడల్పుగా ఉందా లేదా అని చూద్దాం. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అలాగే ఉంది. మూడు ప్లేస్లు పెట్టారు. ఇక్కడ నుంచి కొంచెం వ్యూ అయితే కొంచెం బాగుంటుంది. చూడండి గాయస్, ఇక్కడ నుంచి ఈ విశ్రాంతి ప్లేస్ చూడండి అలా ఉంది. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ కొంచెం బెటర్గా కనిపిస్తుంది, బాగానే కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే పైకి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చి పైన వాటర్ ఫాల్స్ వెళ్ళే దారి అండి. ఇక్కడ కాకుండా ఈ సైడ్ నుంచే ఈ కింద చూడడానికి వెళ్ళొచ్చు ఇలాగా. ఈ రాళ్ళన్నీ మొత్తం మేమే కష్టపడి ఐటీడీఏ వాళ్ళు అమౌంట్ ఇస్తే మేము చేసామండి. ఈ రాళ్ళన్నీ పనులు చేసేవాళ్ళం. ఓకేనా? Okay friends, let's go. Water ఫాల్స్ని చూస్తారా? చూడండి. ఓకే, ఇలా ఉంది వాటర్ ఫాల్స్ని. మనమైతే లోపలికి వెళ్ళలేము, ఎర్లీ మార్నింగ్ స్నానం చేయలేము. వాటర్ ఫాల్స్ అయితే ఇలా ఉంది, ఎక్సలెంట్ ఉంది కదా. ఇంకా పైన ఇంకా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇక్కడ స్నానం చేసినట్లే అక్కడ బట్టలు మార్చుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ వాటర్ ఫాల్స్ కింద చూసాం కదా, ఇప్పుడు పైన వెళ్ళి చూసొద్దాం ఎలా ఉంటుందో ఏంటన్నది పైన కూడా చూసేద్దాం. మరి అలా పనిలో పని పని అయిపోద్ది. ఓకే, మనం ఇక్కడి నుంచి అయితే దగ్గర దగ్గర అరవై రెండు మెట్లు ఎక్కాలి. తిరుపతి దర్శనం కాదండో ఇది, మెట్లు, కొండ మెట్లు ఎక్కాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కాలో చూడండి ఫ్రెండ్స్.
ఇది వచ్చి అలా వెళ్ళి అలా వెళ్తుంది పైకి. కొంచెం ఓల్డ్ వయసులో ఉన్న వాళ్ళైతే దయచేసి పైకి రాకండి, కింద వరకే ఉండండి. ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఎక్కడానికి. మెట్లే కరెక్టే కానీ కష్టంగానే ఉంటుంది. చూడండి చీపురు పంట ఇలా ఉంటుందండి. చీపురు మొక్కలు ఇవి మనం ఇంట్లో చూసుకునే చీపురు మొక్కలు. ఓకేనా? చూడండి గాయస్, పచ్చని చెట్ల మధ్యన మెట్లు ఉన్నాయి. సార్ బ్యాక్ చూడండి ఇలా ఉంది చూడండి. ఓకే, లాస్ట్ వరకు చూడండి, పైన లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, పైన చాలా బాగుంటుంది. వ్యూ పాయింట్ కూడా ఉంది, అవి కూడా చూపిస్తా. ఓకేనా? చూడండి ఎక్కడో ఏ ఏ గ్రహాంతరంలోకి వెళ్ళినట్టు ఉంది. చూడండి దారి ఎలా ఉందో.
ఇక్కడైతే కఠినంగా ఉంది గ్యాస్, పైకి ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడైతే పైకి వెళ్ళాలి కదా, తప్పదు ఎక్కాలి. చూడండి గైస్ కింద ఎలా ఉందో.
ఏదో తొరల మధ్యన వెళ్ళినట్టుగా ఉంది కదా. చూస్తే కొంచెం వాటర్ ఫాల్స్ పడుతున్నట్టు కనిపిస్తుంది కదా. మొత్తం క్లీన్గా చూపిస్తా. మనం కింద నుంచి వస్తే ఇట్లా వస్తే ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుందండి. వ్యూ పాయింట్ చూద్దామా? ముందు వ్యూ పాయింట్ చూసి మనం వాటర్ ఫాల్స్ చూసేద్దాం. చూడండి గాయస్, మనం అక్కడి నుంచి వచ్చాం, అక్కడి నుంచి వచ్చాం మనం. ఈ సెట్ లేకపోతే మనం వచ్చే రోడ్డు కనిపిస్తుంది మరి. ఎక్సలెంట్ ఉంది కదా. వా, నిజంగా మార్నింగ్ మార్నింగ్ వస్తే ఎంత బాగుంటుందో మరి. వాటర్ ఫాల్స్ చూసేద్దామా? ఇక్కడ రెండు తొందలు చూస్తున్నాయి చూడండి, రెండు తొందలు ఉన్నాయి. ఆ తొండల మధ్య నుంచి చూపిస్తా. నిజంగా ఎక్సలెంట్గా ఉంది. రియల్గా కొంచెం తక్కువగా వస్తుంది వాటరు. ఫుల్గా వస్తే ఆ రాయి కనిపించదు మరి వాటరు. ఓకే చూడండి గాయస్, వాటర్ ఫాల్స్ అయితే చాలా చాలా వాటర్ కొంచెం తక్కువగానే వస్తుంది. ఇంకా పైన ఒక వాటర్ ఫాల్స్ ఉంది, వెళ్ళడానికి దారి లేదు, అందుకే మనం వెళ్ళలేము. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ అయితే ఇలా ఉంది. కొంచెం వాటరు అంత మరీ ఎక్కువగా రావట్లేదు, కొంచెం మీడియం సైజులో వస్తుంది. ఇంకా వాటర్ ఫుల్గా వస్తే కానీ ఈ రాయి మీద ఈ రాయి అన్నది కనిపించదు, వాటర్ వాటర్తో ఫుల్గా నిండిపోద్ది మరి. ఓకే, మరి లాస్ట్ వరకు చూసారు, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఓకేనా? ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. Let's go. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి చుట్టూ ఇక్కడికి వస్తే నిజంగా దోమలు అయితే చిందేస్తాయి. ప్యాంట్ వేసుకొని షర్ట్ వేసుకొని రావాలి. దోమలు అయితే మామూలుగా లేదు, దోమలు అయితే చిందేస్తాయి. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదములు. Okay, thank you, thank you, thank you for visiting. Okay,
ఈ మెట్లు దిగడం కొంచెం హ్యాపీగా ఉంది. ఎక్కేటప్పుడు కష్టంగానే ఉన్నా దిగేటప్పుడు చాలా హ్యాపీగా ఉంది. Happy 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 happy. చూడండి గాయస్, ఎక్కేటప్పుడు చాలా కష్టపడ్డాను, దిగేటప్పుడు చాలా హ్యాపీగా దిగిపోతున్నా.